ముఖ్యమంత్రి జగన్ నేడు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో అద్భుతంగా ఉందని, గతంలో మేనిఫెస్టోలో 98% పనులు అమలు పరిచారని, వైసీపీ మేనిఫెస్టో అంటే బైబిల్ ఖురాన్ లాంటిదని, అలాంటి మేనిఫెస్టో ఇప్పుడు జగన్ 100% రేపు రాబోయే రోజుల్లో ప్రజలకు అందిస్తారని సంతనూతలపాడు ఎమ్మెల్యే టీజేఆర్ సుధాకర్ బాబు అన్నారు. వైసీపీ కార్యాలయంలో నూతనంగా విడుదల చేసిన వైసీపీ మేనిఫెస్టోపై మాట్లాడిన సుధాకర్ బాబు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో పట్ల హర్షమును ప్రకటిస్తూ వారు 10 కాలాల పాటు చల్లగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ఒక విజయవంతమైన ముఖ్యమంత్రిగా ఈ రోజున మన రాష్ట్రంలోని ప్రజలను పరిపాలించి తాను చెప్పిన హామీలలో 98% నెరవేర్చి భారతదేశంలో మేనిఫెస్టోకి కట్టుబడి మేనిఫెస్టోని ఒక బైబిల్గా, ఖురాన్గా, మరి ఒక భగవద్గీతగా భావించి ప్రజలకు ఇచ్చిన మాట అంటే అది గాలి మూట కాదు, ఖచ్చితంగా చేస్తేనే మాట చెప్పాలన్న ధర్మానికి కట్టుబడి ఆయన పోయిన ప్రభుత్వంలో 2019 నుంచి 24 సంవత్సరం వరకు తన యొక్క సుపరిపాలనలో 97% హామీలను నెరవేర్చిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. నవరత్నాలకు కట్టుబడి నవరత్నాలన్నింటిని అమలుపరిచి నవరత్నాలకు అమలుపరచడానికి ఎన్ని కష్టం వచ్చినా, ఎంత ఇబ్బందులు వచ్చినా, మధ్యలో మిత్రులారా మీకు తెలుసు, మధ్యలో కోవిడ్ వచ్చింది. ఓ 2 సంవత్సరాల పాటు ప్రజలు దిగ్బంధం అయిపోయారు. రాష్ట్ర ఆదాయం కుంటుపడిపోయింది. ఎక్కడి నుంచి కూడా చిల్లి గవ్వ కూడా రాష్ట్రానికి ఆదాయం రాకపోతే ఆ కష్టకాలంలో కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలలో ఒక్క హామీని కూడా ఆపని కట్టుదిట్టమైన పకడ్బందీ ఆర్థిక వ్యవస్థ నిర్మాణం చేసి ఆర్థికంగా నేనున్నానని ప్రజలకు భరోసా ఇచ్చి ఆ కరోనా సమయంలో కూడా పెన్షన్లను సమయానికి ఇచ్చాడు. రేషన్ని ఒక మారు కాదు 10 మార్లు రేషన్ ఇచ్చాడు. 1000 రూపాయలు భృతి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనా దక్షత గురించి నేను ఎంత చెప్పినా అది అతిశయోక్తిగా ఉండదు. ఎందుకనంటే అవన్నీ వాస్తవాలు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో ఇప్పుడు వారు ప్రకటించిన కొన్ని ప్రధానమైన అంశాలను మీ ద్వారా మాకెందుకు ఆనందం కలిగిందనే అంశాన్ని ఈ రాష్ట్ర ప్రజలకు, మరి ముఖ్యంగా ప్రకాశం జిల్లా ప్రజలకు మీ ద్వారా తెలియపరచుటకు ఎంతో ఆనందపడుతూ, గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు బాంధవుడిగా, రైతు పక్షపాతిగా 13,500 ఉన్న సంవత్సరానికి ఉన్న రైతు భరోసా డబ్బులను ఈరోజు 16,000 చేశాడు. తద్వారా 5 సంవత్సరాల్లో 80,000 రూపాయల భరోసాని రైతుకి ముందుగానే పంటకి సకాలంలో అందించే విధంగా డబ్బులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. పెన్షన్లు ప్రస్తుతం ఉన్న 3,000ని 3,500 చేశారు.
ఈబీసీ నేస్తం గతంలో ఏ ప్రభుత్వం చేయలేదు. కమ్మవారిలో పేదవాళ్లకు, రెడ్డిగారోళ్ళలో పేదవాళ్లకు, వైశ్యుల్లో పేదవాళ్లకు, బ్రాహ్మణులలో పేదవాళ్లకు, క్షత్రియుల్లో పేదవాళ్లకు, పెద్ద కులాలుగా పిలువబడుతున్న పెద్ద కులాల్లోని పేదవాళ్లకు, బిలో పావర్టీ లైన్లో ఉన్న పేదవాళ్ళందరికీ ఆయన హయాంలో ఇచ్చిన 40,000ను ఈ రోజున దాన్ని 1,05,000 చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా ఈ రాష్ట్రంలోని ఈబీసీలంతా రుణపడి ఉంటారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, అలాగనే తను అత్యంత ప్రేమించే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు తన అమ్ముల పొదిలో నుంచి ఆయన ఇచ్చిన పాశుపతాస్త్రం లాంటి పథకం చేయూత, ఆ చేయూత పథకం 75,000 సంవత్సరానికి ఇస్తే ఇప్పుడు దాన్ని 1,50,000 రూపాయలు చేసిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించకుండా ఎలా ఉంటామని మహిళలు ఈ రోజున ఊరు వాడా చాటుతున్నారు. రాత్రి నుంచి హర్షాతిరేకాలు, ఎక్కడ చూసినా వారి యొక్క మేనిఫెస్టో విడుదల చేసినప్పుడు ఆయన కనపరిచినటువంటి కమిట్మెంటు, ఆయన చూపించిన మాటల ఆ పరంపర చూస్తే చాలా ఆనందం కలిగింది. సున్నా వడ్డీ రుణాలు 1,00,000 రూపాయలు ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు తాను అధికారంలోకి వచ్చినప్పుడు. నిన్న ప్రభుత్వంలో 2 లక్షలు చేశాం, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అది 3 లక్షలకు పెరిగిందని చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాం. అమ్మఒడి పథకం 15,000 రూపాయలని ఈ రోజున 17,000 రూపాయలకి పెంచిన మహానుభావుడు. మీరు గమనిస్తే తెలుగుదేశం పార్టీ దీనికి సారూప్యంగా అమ్మఒడి డబ్బులు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నేను డబ్బులు ఇస్తానని చెప్పాడు. అదొక ఒట్టి మాటగా మిగిలిపోబోతుందని మీ మధ్యలో మేము చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు 2014-19 కాలంలో బొచ్చెడని హామీలు ఇచ్చాడు. ఆ హామీల గురించి నేను ఇప్పుడు చెబితే సమయాభావం వల్ల మీకు మళ్ళీ నేను ఆవుకతే చెప్పినట్టయింది. ఉదాహరణకు ఆడవాళ్లకు రుణాలు మాఫీ చేస్తానని మోసం చేశాడు. రైతు రుణాలు మాఫీ 86,000 కోట్ల రూపాయలు ఇస్తానని మోసం చేశాడు. ఇంటికో ఉద్యోగం ఇస్తానని మోసం చేశాడు. మళ్ళీ అయ్యే చెబుతున్నాడు ఇప్పుడు. ఉదాహరణకి 3 సిలిండర్లు ఇస్తానని చెబుతున్నాడు స్త్రీ శక్తి పేరుతో. అలాగనే ఆర్టీసీలో ఉచితమైన ప్రయాణం అంటున్నాడు. 6 హామీలకు చంద్రబాబు నాయుడు చెప్పిన హామీలకు సంబంధించే నేను మాట్లాడుతున్నాను. 4,000 పెన్షన్ అంటే దీంట్లో సగం మా కాపీ కొట్టేశాడు. అమ్మఒడి మా పథకాన్ని డబ్బులు ఎక్కువ ఇచ్చేస్తాను అంటున్నాడు. అంటే అమ్మఒడి విజయవంతమైందని చంద్రబాబు నాయుడు ఒప్పుకున్నాడు. పెన్షన్లు 3,000 మేము చేస్తే 4,000 ఇస్తానంటున్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 3,500 ఇస్తాన్నాడు. అంటే అక్కడ కూడా కొత్తగా ఏమీ చంద్రబాబు నాయుడు చేయలేకపోయాడు. 20,000 రూపాయలు రైతుకి ఇస్తానంటున్నాడు. అది ఏంటో లెక్క ఏంటో పత్రం ఏంటో మాకు తెలియదు. మేమైతే ఒక సంవత్సరానికి 13,500 ఇచ్చేదాన్ని 16,000 ఇస్తామని చెప్పి ప్రకటించాడు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న. 6 లక్షల ఉద్యోగాలు యువతకి ఇస్తానంటున్నాడు. ఇది ఒక పెద్ద మాయ. చంద్రబాబు నాయుడు యొక్క 6 హామీలు 2014-19 కాలంలో ఏ విధంగా అయితే తప్పుడు హామీలు ఇచ్చి మోసం చేశారో మళ్ళీ మోసం చేయడానికి 6 హామీలతో వస్తున్నాడని ఈ రాష్ట్ర ప్రజలందరూ గుర్తుపెట్టుకోమని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన రెవల్యూషనరీ వ్యవస్థలన్నిటినీ మీ మధ్యలో నేను గుర్తు చేస్తూ, మరి ముఖ్యంగా ఎస్సీలకు ఆయన చేసిన ఉపకారాలని మీ మధ్యలో చెప్పకుండా ఉండలేకపోతున్నాను. ఎందుకంటే ఎస్సీలకు 2 కార్పొరేషన్లు, మాలా కార్పొరేషన్, మాదిగా కార్పొరేషన్ మరియు రెల్లి కార్పొరేషన్గా 3 కార్పొరేషన్లు చేసి ఈ 2 ఉపకులాలు, 3 ఉపకులాల మధ్యలో ఉండే చిన్న చిన్న తారతమ్యాలను బ్యాలెన్స్ చేశాడు, ఏ మాత్రం ఇబ్బంది లేకుండా. అసైన్డ్ భూములుగా ఉన్న భూములను ఎవరికైతే అసైన్డ్ భూములు దళితుల దగ్గర ఉన్నాయో వాటన్నిటిని రిజిస్ట్రేషన్ చేసి పూర్తిగా హక్కురాలుగా చేసటం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గొప్పతనంగా మేము భావిస్తూ, అటవీ భూములను సాగు చేసుకున్న రైతులకు ROF DKT పట్టాలు ఇచ్చాం. ఇది కూడా 2019 నుంచి ఈ రోజు వరకు జరిగింది. ఎస్సీ ఎస్టీలకు ఉప ముఖ్యమంత్రులు ఇచ్చిన ఘన చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిదే. అలాగనే 404 కోట్ల రూపాయలతో విజయవాడ నడిబొడ్డున రాష్ట్ర రాజధానిగా వాళ్ళు అనుకుంటున్న విజయవాడ నడిబొడ్డులో సుమారుగా 206 అడుగుల అంబేద్కర్ మహాశయుడి విగ్రహం పెట్టి ఈ ప్రపంచంలో హైయెస్ట్ ఎత్తున్న విగ్రహాన్ని స్థాపించి చరిత్ర సృష్టించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పరంపర ఇలాగనే కొనసాగుతూ వచ్చింది. అలాగనే మొత్తం జనాభాలో కనీసం 50% దళితులు ఉన్న గ్రామ పంచాయతీ లేదా తండాలను పూర్తిగా వాళ్ళకే అప్పచెప్పి వాటిని పంచాయతీలుగా గుర్తించి రేపు మా ప్రభుత్వం వచ్చిన వెంటనే వాళ్ళే అక్కడ సర్పంచులుగా ఉండేటట్టుగా చేయటం ద్వారా మరి ఎస్సీలు పక్షపాతిగా ఆయన ఈ రోజున గుర్తించబడ్డారు. అలాగనే క్రైస్తవులకు ఇప్పటికే పాస్టర్లకు మరి వృత్తినిచ్చే కార్యక్రమం మీకు తెలుసు, 10,000 రూపాయల వృత్తిని ఇస్తుంది మన ప్రభుత్వం. అలాగనే ప్రార్థనా స్థలాలకు సంబంధించి స్థలాల కేటాయింపు విషయంలో ఉదాసీనంగా ఉంటూ అర్హత కలిగిన ప్రతి సంస్థకు, అది క్రైస్తవ సంస్థ అయినా, ముస్లిం మైనార్టీ సంస్థ అయినా, లేదా హిందువులకు సంబంధించిన దేవాలయాలైనా, ఈ దేవాలయాలకు సంబంధించిన ఇళ్ల స్థలాలను కేటాయించే విషయంలో పూర్తిగా మా ప్రభుత్వం క్రిస్టియన్ మైనార్టీలకు చాలా ఆసరగా ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, నేను చంద్రబాబు నాయుడు యొక్క హామీలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హామీలను మీ మధ్యలో ఇప్పటికే నేను చెప్పాను. 2014 ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే పవన్ కళ్యాణ్ గారు, ఇదే నరేంద్ర మోడీ గారు ముగ్గురు కలిసి 5 సభల్లో హామీలు దంచేశారు, ఓట్లు దండుకున్నారు. 2014లో అధికారంలోకి వచ్చారు. ఆ రోజున మోడీ గారు ప్రపంచాన్ని తలదన్నే రాజధాని నిర్మాణానికి నేను సహకరిస్తానన్నాడు. మరి చంద్రబాబు నాయుడుకి ఆయన ఏం సహకరించాడు, ఈయన ఆయనకి ఏం సహకరించాడో మాకు తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు క్యాబినెట్లోనేమో బీజేపీ మంత్రులు వచ్చారు, బీజేపీ దేశ క్యాబినెట్లోనేమో మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మంత్రులు అయ్యారు, కేంద్ర మంత్రులు అయ్యారు. కానీ రాష్ట్రానికి మిగిలింది మాత్రం గుండు సున్నాగా మేము అభివర్ణిస్తున్నాం. ప్రత్యేక హోదాని చిన్న ప్యాకెట్ కోసం తాకట్టు పెట్టిన మహానుభావుడు మరి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు రాజధాని నిర్మాణం పేరుతో 54,000 వ్యవసాయ భూమిని రైతుల దగ్గర నుంచి గుంజుకొని దానిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి పూర్తిగా అది ఒక దగాకోరు ప్రభుత్వంగా, రైతుల యొక్క వ్యతిరేక ప్రభుత్వంగా, రైతులను ముంచిన ప్రభుత్వంగా చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వం వచ్చింది. స్థూలంగా ఈ రోజున మీ మధ్యలో సగర్వంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా మరియు డిప్యూటీ రీజనల్ కోఆర్డినేటర్గా జగన్మోహన్ రెడ్డి గారికి సదా రుణపడి ఉంటామని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హామీలే ప్రజలు నమ్ముతారని నేను ఈ సందర్భంగా ప్రకటిస్తూ, ఎందుకు చెప్పగలుగుతున్నామంటే చంద్రబాబు నాయుడు ఇప్పటికే 3 మార్లు ఈ రాష్ట్ర ప్రజలు చూశారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి చూశారు ఈ రాష్ట్ర ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలప్పుడు ఏ హామీలు ఇచ్చాడో ఆ హామీలు 98% నెరవేర్చాడు. చంద్రబాబు నాయుడు 2014లో ఏ హామీలు ఇచ్చాడో ఆ హామీల్లో కనీసం 10% కూడా నెరవేర్చలేదు. తద్వారా చంద్రబాబు నాయుడు ఓ దగాకోరు రాజకీయ నాయకుడిగా, ఓ కప్పదాటు రాజకీయవేత్తగా అధికారమే పరమావధిగా హామీలు ఇస్తాడే కానీ ఏ ఒక్క రోజున హామీలు నిలబెట్టుకున్న సందర్భం లేదు. ఈ సందర్భంగా నేను చెబుతున్నాను, విశ్వసనీయతకు అవిశ్వసనీయతకు మధ్యలో పోటీ జరుగుతుంది. విశ్వసనీయత కలిగిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే, అవిశ్వసనీయత కలిగిన వాడు చంద్రబాబు నాయుడు. వీళ్ళిద్దరి మధ్య అసలు పోటీయే లేదు. అందుకనే ఆయనకు బలంగా పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని తెచ్చుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు.
మరి బీసీల విషయానికి వస్తే బీసీలకు సంబంధించి రిజర్వేషన్ తక్కువగా ఉందని ఈ యొక్క నవ్యాంధ్రప్రదేశ్లో 2019 డిసెంబర్ 28వ తేదీన జీవో నెంబర్ 176 తోటి 34% రిజర్వేషన్లు కావాలి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లోని బీసీలకు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు జీవో రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది.
వెంకటరెడ్డి గారు.
అయితే అది చంద్రబాబు నాయకత్వంలోని ఒక బీసీ వ్యతిరేక ముఠా సుప్రీంకోర్టు వెళ్ళి రద్దు చేసింది. మరి బీసీల కోసం చిత్తశుద్ధితోటి కంకణబద్దులై పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఇప్పుడున్నటువంటి రాబోయే ఎన్నికలకు సంబంధించినటువంటి నూతన మేనిఫెస్టోలో కూడా పాత అంశాలతో పాటు కొన్ని కొత్త అంశాలను కూడా ఆయన ప్రకటించడం జరిగింది. వీటన్నిటి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ముఖ్యంగా బీసీల కోసం ఏదైతే ఎమ్మెల్యే ఎంపీ సీట్లలో గణనీయమైనటువంటి అభివృద్ధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్పించింది. ఎందుకంటే ఎమ్మెల్సీలు విషయంలో కూడా బీసీలకు చాలా ఎక్కువ సీట్లు ఇవ్వడం కానీ, ఎమ్మెల్యే సీట్లు కూడా ఎక్కువగా ఇవ్వడం, అట్లాగే రాజ్యసభ ఎంపీ సీట్లు కానీ ఇప్పటివరకు ఏ పార్టీ కూడా బీసీలను ఆంధ్రప్రదేశ్ నుంచి పంపించినటువంటి పరిస్థితి లేకపోతే బీసీలను రాజ్యసభకు పంపించడం, లోక్సభలో కూడా పోటీ చేసేటటువంటి అవకాశం కల్పించినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి ముఖ్యంగా బీసీలకు సంబంధించి నామినేటెడ్ పోస్టుల్లో 50% ఖచ్చితంగా వీళ్ళకి వాటా కావాలని చెప్పి వాటిని అమలుపరిచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అట్లాగే స్థానిక సంస్థల్లో కానీ ఈ యొక్క స్థానిక పదవుల్లో కూడా జనరల్లో కూడా బీసీలకు అవకాశం ఇచ్చి, బీసీలకు ఎందుకంటే రిజర్వేషను ఎక్కువ మంది 50% పైగా ఉన్నటువంటి వీళ్ళకు రిజర్వేషన్ శాతం తక్కువగా ఉందని వాళ్ళకి అవకాశాలు కల్పించారు. అట్లాగే ఎంపీ ఎమ్మెల్యే సీట్లలో కూడా చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సాధ్యమైనంత వరకు ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు ఇచ్చేటటువంటి దానికోసం చాలా కృషి చేశారు. మనకు సామాన్యులకు కూడా బీసీల్లో దద్దాల నారాయణ లాంటి వాళ్ళకి, అట్లాగే ఇక్కడ బుర్రా మసూద్ను మాజీ మన అంతకుముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి వ్యక్తికి కూడా మరలా సీట్ ఇవ్వడంలో కానీ, ఎంపీ సీట్లలో అనిల్ కుమార్ యాదవ్కి, కారుమూరి సునీల్కి ఇవ్వడంలో కానీ, ఇట్లా యాదవ్లకు కూడా ప్రత్యేకమైనటువంటి అవకాశాలు కల్పించారు. మరి ఇంకొక విషయం ఏంటంటే సన్నిధి యాదవ్ అనేది యాదవ్లకు సంబంధించి చాలా వాళ్ళ ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశం తిరుపతిలో. దాన్ని సన్నిధి వల్లను వంశపారంపర్యంగా జీవో చేస్తూ వాళ్ళకి హక్కు కల్పించిన దానికి కూడా యావత్ ప్రపంచంలోని యాదవ సమాజం, అట్లాగే ఏదైతే భక్త సమాజం.
దొంగ నోటుకిను మంచి నోటుకి ఎంత తేడా ఉందో అంత తేడా ఉందండి మిగతా వాళ్ళకిను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. చూడండి, దీని మీద రాసి ఉంటుంది ఏమని, I promised bearer the sum of 200 అని. నేను ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర 200 ఉన్నట్టు నేను వాగ్దానం చేస్తున్నానని కింద సంతకం పెడితే నడుస్తుంది ఇది. కానీ దొంగ నోట్ల మీద కూడా ఇట్లాగే రాసి ఉంటాయి. ఇది ఎవరి దగ్గర ఉంటే ఎంత ఉంటుంది దొంగ నోట్లు. ఒక 1000 నోట్లు కలిపితే ఈ ఒక్క నోటుతో సమానం కాదు, ఎందుకంటే ఈ దొంగ ఈ చల్లని కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారి మాటకి మిగతా వాళ్ళ మాటకి అంత తేడాగా ఉంది. నిజాన్ని ఒక్కడు చెప్పినా నిజమే, అబద్ధాన్ని ప్రపంచం మొత్తం కలిసి చెప్పిన అబద్ధమే. కొంతమంది అంటున్నారు, అయ్యా ఇంతమంది సినిమా యాక్టర్లు, ఇంతమంది వీరులు, ఇంతమంది కలిసి వస్తున్నారు, ఒక్కడే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారని. ఏ సినిమాలో అయినా హీరో ఒక్కడే ఉన్నాడండి. విలన్లు ఎంతోమంది వచ్చారు, కానీ చివరికి హీరోదే సాగిద్ది. కానీ ఆయన్ని ఎట్ట నమ్మారంటే జనం, సార్ ఏమైపోయే వాళ్ళమో అంబేద్కర్ లేకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే అంటున్నారు కదా. ఏమైపోయే వాళ్ళమో రాజశేఖర రెడ్డి గారు లేనట్టయితే ఏ పేద బలహీన వర్గాలు, ఈ బహుజనులు ఏమైపోయేవాళ్ళు. ఆ తర్వాత కొనసాగించడానికి వాళ్ళ తనయుడు లేకపోతే మనమందరం ఏమైపోయే వాళ్ళమో. ఆర్డర్ వేసేవాళ్ళు కావాలా, నీకు 2 కిడ్నీలు ఉన్నాయి, ఒక కిడ్నీ ఇవ్వండి, లేకపోతే 2 కళ్ళు ఉన్నాయి, ఒక కళ్ళు ఇవ్వండి అని. వీటన్నిటిని త్యజించి చూడండి, ఇలా మా అందరికి కూడా ఈ బహుజనులు కాదు, అగ్రవర్ణ, ఇందాక మా దశరథ అన్నట్టు అగ్రవర్ణ పేదలకు కూడా మొత్తానికి ఒక గ్రిప్గా ఉండి, నేను ఒక కాపరిలాగా, ఆయన ఒక కాపరిలాగా, నేను కాపరిని, మీకు భయం లేదు, నేను ఉన్నానని చెప్పిని చెప్పని అసలు లెక్కేసుకుంటా పోతే ఆయన యొక్క బెనిఫిట్లు పొందనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
ఎవరన్నా ఉన్నారా? వానకు తడవని వాళ్ళు, ఆయన బెనిఫిట్లు పొందని వాళ్ళు. ఇంకొక మాట అండి, గత ప్రభుత్వాల్లో పేద వర్గాలకి ఏం అందటం లేదని చెప్పని అందరూ అగ్రవర్ణాల్లోనో లేకపోతే వాళ్ళ పార్టీ పెత్తందారులో తింటుంటే దేవుడి దయవల్ల ఈయన ఒక కామధేను లాగొచ్చి కుంటి గుడ్డి గూని వీళ్ళందరూ వికలాంగులు నిరుపేదలు అందరికీ అందటం లేదని ఒక కల్పవృక్షంగా మారి ఆ చెట్టు ఆయన దగ్గరకు వంగి మన దగ్గరకే వంగి అన్ని ఫలాలు ఇచ్చి బ్రహ్మాండంగా మనల్ని చూస్తున్నాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆయన కావాలి. గత ప్రభువులు 14-15 ఏళ్ళు చేస్తే ఇది రాంది, ఈయన కూడా ఇవ్వనివ్వండి, ఇంకోసారి గెలవనివ్వండి, ఏం చేసి చూపిస్తాడో. 2 సంవత్సరాలు కోవిడ్కి పోయింది, తర్వాత ఇంకో విషయంలో కొన్ని కొన్ని అన్నీ పోయినా కానీ నిలబడి మొత్తాన్ని ఎక్కడ కూడా కొరవ లేకుండా ఇవాళ సింపుల్గా చివరికి ఓల్డేజ్ హోములు గత ప్రభుత్వంలో ఎన్ని కట్టారు, ఈ ప్రభుత్వంలో ఓల్డేజ్ హోములు అసలు ఏమైనా ఉన్నాయా? ముసలి ముతక మొత్తం నా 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 అవ్వ, నా తాత, నా తమ్ముడు, నా చెల్లి, నా అన్న అనేటటువంటి ఏకైక ముఖ్యమంత్రి.
ఈరోజు నిలిచిపోయిన ఈ మేనిఫెస్టింగ్లో ఎంత చాలా సంతోషకరంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎంత హ్యాపీగా గడుపుతున్నారంటే మేము చాలా హ్యాపీగా దీనికి ఈ జగన్ గారికి మేము సపోర్ట్ చేయటం, మేము దళితులందరూ అనుకూలంగా ఉండటం వల్ల ఇది మెయిన్. నిన్న పెట్టిన మేనిఫెస్టింగ్లో 500 మంది ఎస్సీలు ఉన్న చోట ప్రత్యేకంగా పంచాయతీలు చేయటం అనేది కూడా మేము చాలా చాలా సంతోషంగా విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఒక్కొక్క విలేజ్లో 5,000 6,000 ఉన్న విలేజ్లో 4,000 3,000 ఎస్సీలు ఎస్టీలు బీసీలు కలిసి ఉన్న దాంట్లో దళితులకు సంబంధించిన పంచాయతీలు సపరేట్ చేయటం అనేది ఇది దేశం మొత్తం మీద చరిత్రాత్మకాన్ని కూడా ఈ సందర్భంగా మీ నోటీస్ తీసుకొస్తున్నాం. ఇవాళ దేశం మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్ గారు పెట్టిన కార్యక్రమాల్లో హౌసింగ్ స్కీములు కానివ్వండి, ఇంకొక పెద్ద విషయం ఏంటంటే రీసర్వే అనేది ఈ రాష్ట్రంలో ఒక్కొక్కరి దగ్గర 40-50 ఎకరాలు అన్రికార్డెడ్ భూములు ఉంటే రీసర్వే ద్వారా ఆ భూములు మొత్తం బయటికి తీస్తే ఇవాళ దళితులకి ఆన్లైన్ చేసుకోవడానికి అక్కడ ఉండే రెవెన్యూ వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటే ఈ రీసర్వేలో దాదాపు నాకు తెలిసి సగం 30 భాగం రీసర్వే జరిగిన తర్వాత దళితులు గుండెల్లో ఇది మంచి పరిణామం. మన భూములు మనకు ఉన్నాయని చెప్పని రీసర్వే అనేది కూడా ఇది చరిత్రాత్మకమైన రీసర్వే అని చెప్పని కూడా మీ దృష్టికి మేము తీసుకొస్తా ఉన్నాం. అంతేకాదు, గత గవర్నమెంటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల్లో భారతదేశం మొత్తం మీద ఉండింది చంద్రబాబు నాయుడు టైంలో. అంతేకాకుండా జగన్ గారు వచ్చిన తర్వాత రాను రాను ఈ అట్రాసిటీస్ కానీ వీటన్నీ దళితుల భూముల విషయంలో కానీ తమరు నోటీస్కి వెళ్ళినా, ఎమ్మెల్యేల నోటీస్కి వెళ్ళినా, మంత్రి నోటీస్కి వెళ్ళినా వెంటనే సచివాలయం సిబ్బందికి చెప్పి క్లియర్ చేసిన పరిస్థితి సందర్భాల్లో మేము కొన్ని కొన్ని.
నా పేరు రావినూతల కోటి మాదిగ, ఎంఆర్పిఎస్ ప్రకాశం జిల్లా అధ్యక్షులు. సార్వత్రిక ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించడం జరిగింది. ఈ నెల 18న వైఎస్ఆర్సీపీ అధిష్టానం మేరకు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారు ముఖ్యమంత్రి గారిని తణుకులో కలిసిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రోజు వరకు కూడా అన్ని మాదిగలకే కాదు, సమాజంలో ఉన్నప్పుడు అన్ని కులాలకు అండగా నిలబడుతున్నట్టు ప్రభుత్వం ఏదన్నా ఉంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని స్పష్టంగా తెలియజేస్తూ, జగన్ గారి గెలుపు పేద వర్గాల గెలుపు అనే ఒక నినాదంతో ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం. ఇకపోతే కొంతమంది స్వార్థపర శక్తులు ఈ రాష్ట్రంలో మాదిగలంటే ఒకే పార్టీలో ఉన్నారనే ఒక అబద్ధపు ప్రచారం చేసుకుంటా వెళ్తూ ఉన్నారు. టీడీపీ గెలుపు మాదిగలు గెలుపు అనే నినాదం ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. టీడీపీ గెలుపు మాదిగ గెలుపు ఎలా అవుతుంది? అలా టీడీపీ గెలుపు మాదిగ గెలుపు అయితే 2014 ముందు మాదిగలు చెప్పు కుట్టి డప్పు కుట్టి కండవ మెడలేసుకొని నేను పెద్ద మాదిగనై వర్గీకరణ చేస్తాను చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత కనీసం మాదిగలకి సమస్య స్థానం కల్పించకుండా మీటింగ్ కూడా పెట్టుకునే స్వేచ్ఛను హరించినటువంటి చంద్రబాబు నాయుడికి మాదిగల వ్యతిరేకంగా బుద్ధి చెప్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇకపోతే భారతీయ జనతా పార్టీ అనే పార్టీ ఇప్పటివరకు అన్ని రాజకీయ పార్టీల కన్నా అత్యంత దారుణంగా మోసం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ 100 రోజుల్లో వర్గీకరణ చేస్తామన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు కూడా ఎస్సీ వర్గీకరణ అంశం మాట్లాడకుండా పార్లమెంట్లో చట్టం చేయాల్సినటువంటి అంశాన్ని సుప్రీంకోర్టులో తీసుకొచ్చి మళ్ళా సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన ప్రయత్నంతో మళ్ళా దక్షిణాది రాష్ట్రాల్లో మాదిగ లోట్ల కోసం ఒక పన్నాగం పండుతూ ఉంది. అందుకని భారతీయ జనతా పార్టీని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ముందుకెళ్తా ఉన్నాం. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తే ఆ మాట కట్టుబడేటువంటి మహానేత.
ఏదైతే ఉందో 2014 నుండి ఆయన పోటీ చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు 2019లో గెలిచిన దగ్గర నుంచి ఏదైతే వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో ఆ రోజైతే ఉందో ఆ రోజు ఇచ్చినటువంటి హామీల్ని 100కి 100% అమలు చేసినటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఆయన పరిపాలన విధానం అని మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే అమ్మఒడి పథకం కానీ, రైతు భరోసా కానీ, చేయూత కానీ, రైతులు కావాల్సిన అనేక రకమైన సంక్షేమాలు కానీ ఈరోజు రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రతి ప్రతి పేద వర్గాలకు కూడా ఈరోజు ప్రభుత్వం అండగా నిలబడుతున్నటువంటి సందర్భం. గతంలో ఉన్న ప్రభుత్వాన్ని తీసుకుంటే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో మేము సూపర్ 6 అని ముందుకు వెళ్తూ ఉన్నారు. వాటిలో ఎన్ని అమలు చేస్తాయనో కూడా తెలిసే విధంగా లేదు. మీరు 2014 ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఇప్పుడు కూడా అమలు చేయకుండా మిమ్మల్ని తిరస్కరిస్తేనే 2019లో 151 సీట్లు ఇచ్చి అధికారంలో కూర్చోబెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఏదైతే హామీ ఇచ్చారో ఈ రోజు కూడా ఆ పథకాలు ముందుకు తీసుకెళ్తా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్న సందర్భం గుర్తు చేస్తూ ఉన్నాం. మీరు చూడండి, ఈ దేశంలో కానీ ప్రతిపక్ష నేతలు కానీ ఏ ముఖ్యమంత్రి అయినా కానీ మేము అధికారంలోకి వస్తే అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి హామీలు నెరవేర్చే వాళ్ళు ఉన్నారు. కానీ మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.